786 news channel media, your voice our report. ప్రభుత్వ పాఠశాలను అంతర్జాతీయ ప్రమాణాలతో సిద్ధం చేయాలన్నది మంత్రి నారాయణ లక్ష్యం. నెల్లూరు నగరంలోని ప్రభుత్వ పాఠశాలలను అంతర్జాతీయ ప్రమాణాలతో సిద్ధం చేయాలనేదే మంత్రి నారాయణ గారి లక్ష్యమని నెల్లూరు నగరం 4వ డివిజన్ కార్పొరేటర్ పోలంరెడ్డి లక్ష్మీ ప్రత్యూష, తెలుగుదేశం పార్టీ నగర మైనారిటీ నాయకులు షేక్ మన్సూర్ బ్రదర్స్ తెలియజేశారు. ఈ సందర్భంగా 4వ డివిజన్ జాకీర్ హుస్సేన్ నగర్ ప్రభుత్వ పాఠశాలలో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న మెగా పేరెంట్స్ మీటింగ్ కార్యక్రమంలో పాల్గొన్నారు. పాఠశాలలో నిర్వహిస్తున్న ఆత్మీయ సమావేశానికి విద్యార్థులు, వారి తల్లిదండ్రులు భారీగా తరలివచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని, ప్రతి విద్యార్థి బాగా చదువుకుంటే పేదరికాన్ని జయించి ఉన్నత స్థాయికి ఎదగొచ్చు అన్నారు. పేద పిల్లలకు ఉన్నత విద్య అందించడంపై విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ప్రత్యేక దృష్టి పెట్టారన్నారు. ఈ సందర్భంగా స్కూల్ను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రధానోపాధ్యాయులు, టీచర్లు, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు పేరెంట్ మీటింగ్ సందర్భంగా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు వీళ్ళ ఆదేశాల మేరకు, మన పొంగూరు నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు పేరెంట్స్ మీటింగ్ జరిగింది. దీంట్లో అందరూ పాల్గొన్నారు. పేరెంట్స్, టీచర్స్ అందరూ మాకు గౌరవంగా పిలిచి పిల్లలకి సంబంధిత పిల్లలతో మాట్లాడించి వాళ్ళకి ఏమేమి ప్రాబ్లాలు ఉన్నాయి, ఏమి ప్రాబ్లం లేకుండా చూసుకుంటున్నారు. మంచి టీచర్లు ఉన్నారు, మాకు మంచి భవిష్యత్తు ఉంది. ఎందుకంటే ఈ స్కూల్ మీద ప్రత్యేకత నాదేంటంటే నేను ఇక్కడే చదువుకున్నాను మేడం. నేను ఇక్కడే చదువుకున్నా. 5 క్లాసు, ఆ రోజు 5 క్లాసులు ఉన్నాయి ఇక్కడ. 5 క్లాసులు ఉంటే ఈ నుంచి సెంటిమీటర్ స్కూల్కి నడిచిపోయేవాళ్ళం. ఇప్పుడు ఆ అవకాశం లేకుండా ఈడే 10th దాకా అవకాశం ఉంటే నారాయణ సార్ తలుచుకుంటే ఇంటర్ కూడా పెట్టే అవకాశం కూడా ఉంది. ఖచ్చితంగా ఏదన్నా మీకు ప్రాబ్లం అయితే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండమ్మా, మేము దాన్ని పూర్తి విధంగా మా బాధ్యతగా తీసుకొని నారాయణ సారు అడుగుజాడల్లో దీన్ని మీకు ఎప్పుడు మేము అండదండగా ఉంటాము. అదేవిధంగా మా కార్పొరేటర్ గారు మీకు అందరికీ తెలిసిందే, వెంకటేశ్వర అన్న నిత్యం అందరికీ మంచోడే, ఆయన ఏ విషయంలో వెనకాడడు. మేమందరం కూడా మీకు సపోర్ట్గా ఉంటాము. దీన్ని మట్టుకు మీరు ఎప్పుడు మా సపోర్ట్ని ఉపయోగించుకోండి. ఖచ్చితంగా అందరికీ నమస్కారం.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.